తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో ఎమ్మెల్యే సత్యప్రభ పర్యటన. తుఫాను తాకిడితో దెబ్బతిన్న గ్రామాల్లో పరిస్థితిని ఎమ్మెల్యే సత్యప్రభ స్వయంగా పరిశీలించారు.
పత్తిపాడు మండలంలోని ఒమ్మంగి, శరభవరం, గజ్జనపూడి, చింతలూరు, వెంకటనగరం, యూజేపురం గ్రామాల్లో ఆమె పర్యటించి పరిస్థితిని తెలుసుకున్నారు. ఈదురుగాలులు, భారీ వర్షాల ప్రభావంతో పాక్షికంగా దెబ్బతిన్న ఇండ్లను ఎమ్మెల్యే పరిశీలించారు. ఇండ్లు పడిపోయిన కుటుంబాలను పరామర్శించి బియ్యం, నిత్యావసర వస్తువులు, ఆర్థిక సాయం అందజేశారు. నీటి మునిగిన పొలాలను పరిశీలిస్తూ రైతులతో మాట్లాడి పంట నష్టాల గురించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ప్రజలు విద్యుత్ సరఫరా నిలిచిపోవడంతో తాగునీటి సమస్యలు ఎదుర్కొంటున్నారని గ్రామస్తులు ఎమ్మెల్యేకు వివరించారు. విద్యుత్ పునరుద్ధరణ వరకు గ్రామాల్లో తాగునీటి కోసం తాత్కాలికంగా జనరేటర్లు ఏర్పాటు చేశామని అన్నారు. తుఫాను ప్రభావం వల్ల ఎవరూ ఆందోళన చెందవద్దని ఎమ్మెల్యే ప్రజలకు భరోసా ఇచ్చారు. ప్రభుత్వం నష్టాలను అంచనా వేసి తగిన సాయాన్ని అందిస్తామని ఆమె తెలిపారు. పర్యటనలో మండల అధికారులు, పార్టీ నాయకులు, స్థానిక ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యేతో ఉన్నారు.
నమస్కారం. ఏదైతే గత 2 రోజులుగా ముంతా తుఫాను గురించి మనం అన్ని జాగ్రత్తలు, సహాయక చర్యలు అయితే, రక్షణ చర్యలు అయితే అన్నిటిని సిబ్బందితో, అన్ని విభాగాల అధికారులతోటి మనం రక్షణ చర్యలు చేపట్టడం జరిగింది. గత రాత్రి ఈ తీవ్రతను బట్టి ఈరోజు ఉదయం నుంచి ప్రత్తిపాడు మండలంలో ఎక్కడెక్కడ ఈ పంట నష్టం అయితేనేమి, హౌస్ పడిపోవడం, ఇలా నష్టం అన్నది గ్రామాల్లో ఎక్కడెక్కడ నష్టం జరిగిందా అని పరిశీలించి ఈరోజు దాదాపు వమ్మంగి దగ్గర నుంచి, వమ్మంగిలో ఒకటి, చింతలూరులో ఇలా ఇల్లులు కూడా పడిపోయినాయి. వాటిలన్నీ పరిశీలన జరిగింది. నేను, అధికారులు అందరూ కూడా, తహసీల్దార్ గారు, ఎండిఓ గారు, కూటమి నాయకులు అందరం కూడా వాటిని పరిశీలించి వాటి నష్టాన్ని వేరు చేసుకుని ప్రభుత్వ పరంగా వాళ్ళకి రావాల్సిన అన్నిటిని కూడా ఏర్పాటు చేసాం. మా వంతు సహాయం కూడా వారికి తక్షణంగా ఇప్పుడు సహాయం చేయడం జరిగింది. అదేవిధంగా పంట నష్టం కూడా అన్నిటిని చూసాము. వాటిని అన్నిటిని కూడా బేరీజ్ వేసి, ఎస్టిమేషన్ వేసి నష్టపరిహారం అన్నది తప్పకుండా వాటికి చేయడం, ఇవ్వడం జరుగుతుంది వారికి. గత 2 రోజులుగా అన్ని విభాగాల అధికారులతోటి, సిబ్బందితోటి, కూటమి నాయకులు, కార్యకర్తలతో మాట్లాడి గత రాత్రి ఏర్పడిన దానికి మన నియోజకవర్గంలో ఎక్కడా కూడా ప్రాణ నష్టం లేకుండా రక్షణ చర్యలు చేపట్టడం జరిగింది. ప్రకృతి వైపరీత్యం బట్టి కొన్ని కొన్ని చోట్ల ఈ పంట నష్టం అయితేనేమి, గృహాలు, ఇల్లులు పడిపోవడం అవి జరిగినవి. వాటిని మనం ప్రకృతిని వాటిని మనం అడ్డుకోలేం కాబట్టి కొన్ని కొన్ని జరిగిన వాటిని తక్షణమే వాటికి సహాయం చేసి వారందరినీ కూడా ఆదుకుంటాం. ప్రజల సంక్షేమమే మా మెయిన్, మా కూటమి లక్ష్యం. గత 2 రోజులుగా కూడా దీని మీద మేము నిరంతరం పర్యవేక్షణతో అధికారులతోటి అందరితోటి మాట్లాడి వాటిని ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా, ఏదో చిన్న చిన్నవి ఇవి జరిగినా కూడా ప్రాణ నష్టం అనేది జరగకుండా మాత్రం చూసుకున్నాం. ఈ సందర్భంగా అందరికీ కూడా ఇక ఈ రోజు రేపు కూడా అందరూ కూడా సిబ్బంది, అధికారులు, నాయకులు, కార్యకర్తలు కూడా అందరూ అందుబాటులో ఉండి ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా చూస్తామని తెలియజేసుకుంటున్నాం.
మేడం, పెంకుటిల్లు గట్రా కూలిపోయి కదండి, వీళ్ళకి పక్కా ఇల్లు ఏమైనా ప్లాన్ చేస్తారు?
Thank you. తప్పకుండా ఇప్పుడు ప్రెసెంట్ వాటి నష్టాన్ని బట్టి ఒకవేళ ఇల్లులు పూర్తిగా నష్టమైతే ఒక అమౌంట్ ప్రభుత్వ పరంగా కూడా చేయడం, మా వంతు సహాయం చేయడం తక్షణం చేస్తున్నాం. ఇక్కడ తహసీల్దార్ గారు కూడా ఉన్నారు, ఆవిడతో కూడా మాట్లాడి వారికి పక్కా ఇల్లు హౌసింగ్ లో పెట్టించి వెంటనే ఏర్పాటు చేసేలా చూస్తామని తెలియజేసుకుంటున్నాను.